TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి మనకి ఈ వారం అంతా కూడా అష్టమ గురుగ్రహ ప్రభావం వలన అప్పులు అనేటటువంటివి అధికంగా మీకు ఉంటాయి. అప్పులతో సతమతమవుతూ ఉంటారు. అయితే కొత్త కొత్త అప్పులు మీరు కష్టపడకుండా మీకు వచ్చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి మనము ఈ షష్ఠ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన శత్రువులపై ఆధిపత్యము అనేటటువంటిది మీకు కలుగుతుంది. ఇక కోర్టు సమస్యల్లో, కోర్టు ప్రాబ్లమ్స్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీ కేసులు బెంచ్ మీదకి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు పాత స్నేహితుల్ని, పాత ఉపాధ్యాయుల్ని, స్కూళ్ళని మీరు కలిసేటటువంటి అవకాశాలు మీకు కనబడుతున్నాయి. కాబట్టి పాత మిత్రుల రీయూనియన్ ద్వారా మళ్ళీ నూతన ఉత్సాహాన్ని మీరు పుంజుకొని ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. ఇప్పుడు మీ తల్లిదండ్రులకి ఏమైనా సరే మీరు సేవ చేయాలి, వాళ్ళకి ఏమైనా సరే మేము హెల్ప్ఫుల్ అవ్వాలి అనేటటువంటి ఆలోచన ధోరణిలో మీరు ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. దైవభక్తి మీకు బాగా పెరుగుతూ ఉంటుంది. అయితే పనుల ఒత్తిడి వల్ల మీకు ఏకాగ్రత వల్ల మీరు దేవుడి మీద దృష్టి అనేటటువంటిది పెట్టలేకపోతారు. మానవ సేవే మాధవ సేవ అనేటటువంటి ఆలోచన ధోరణితో నిరాకార రూపంలో దేవుణ్ణి మీరు పూజించేటటువంటి విధానంలో మీరు వెళ్తారు. ఇక వ్యాపారాలు, బట్టల షాపులు, హోటల్ ఇండస్ట్రీస్, ఆటోమొబైల్స్, చేపల రొయ్యల చెరువులు, ఈ వ్యాపారాలు బాగుంటాయి. చేపల రొయ్యల చెరువులు, ఆ తర్వాత వ్యవసాయము అనేటటువంటిది అధికమైనటువంటి ఫలసాయాన్ని మీకు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక పొలాల దగ్గరికి వచ్చేసరికి మనం పొలాలు, పంటలు కూడా మంచి పంటలు పండిస్తాము, కమర్షియల్ క్రాప్స్ మనం పండిస్తాము. ఈ పంటలన్నీ కూడా చక్కటి ఆదాయాన్ని అనేటటువంటి దాన్ని మీకు ఈ వారంలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులంతా కూడా గతంలో చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేసి మరి ఆ అప్పుల నుంచి మీరు బయటపడిపోవడానికి అవకాశాలు మీకు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారంతా కూడా మళ్ళీ పునర్వివాహాలు చేసుకోవాలనేటటువంటి ఆలోచన దిశగా మీరు వెళ్తారు. ఎవరైతే మరి డైవర్సీస్ ఉన్నారో, మరి భర్తలు చనిపోయి ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మళ్ళీ వివాహ ప్రయత్నాలు మీరు చేసుకుంటారు. అందువల్ల పరిహారాలు ఏమిటి అండి అంటే గురువు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా, గురువుకి కిలోంపావు ఈ యొక్క శనగల్ని మీకు ఏం చేయాలంటే అండి పసుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం గురువారం నాడు ఉదయం 6 గంటలకి మీరు చక్కగా దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు దొరుకుతాయి. శుభమస్తు.